బన్నీ బర్త్డే కావడంతో జూబ్లీహిల్స్లోని ఆయన నివాసం వద్ద అభిమానులు సందడి చేశారు. తమ అభిమాన నటుడిని చూసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు వందల సంఖ్యలో అభిమానులు బన్నీ నివాసానికి చేరుకున్నారు. బన్నీకి బర్త్డే విషెస్ చెప్పారు. అయితే కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, వేరే రాష్ట్రాల నుంచి కూడా బన్నీని చూసేందుకు, బర్త్డే విషెస్ చెప్పేందుకు ఫ్యాన్స్ భారీ సంఖ్యలో వచ్చారు. ఐకాన్ స్టార్ అంటూ అరుస్తూ ఆయన బర్త్డేను కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఈ బన్నీ ఫ్యాన్స్ గుంపులో ఓ గ్యాంగ్ అండ్ వారు పట్టుకున్న ప్లకార్డ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ప్లకార్డ్పై బన్నీ Fans From Gujarat అని ఉండడం, గుజరాత్ నుంచే కొంతమంది బన్నీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ తమ ఫేవరెట్ స్టార్ కోసం రావడం నెట్టింట ట్రెండ్ అవుతోంది. ఇది కదా ఐకాన్ స్టార్ క్రేజ్ అంటూ కామెంట్ సోషల్ మీడియాలో కనిపిస్తోంది.